తస్మై శ్రీ గురవే నమో. విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతీ దేవీం గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ శ్రీ రాధారమణ్ లాల్ की జయ, శ్రీల ప్రభుపాద की జయ, గ్రంథ శ్రీమద్ భాగవతం की జయ. ఈరోజు మనము మొదటి అధ్యాయము మొదటి రెండు శ్లోకాలు, ముఖ్యంగా మను తనయుల వంశ చరిత్ర. సో మన మానవ జాతికి పిత అయినటువంటి మనువు, సో ఆయన యొక్క జీవిత చరిత్ర, దాని తర్వాత ఇంకా ఎంతో మంది భక్తులు భూమి మీద అవతరించడం జరిగింది, జన్మించడం జరిగింది. వాళ్ళందరి యొక్క చరిత్రలు మనం దీంట్లో తెలుసుకోబోతున్నాము. ఎవరెవరిది అనేది తర్వాత చూస్తాం మనం. శ్రీ మైత్రేయుడు పలికెను, స్వయంభూ మనువు తన భార్యకు శతరూప వలన ముగ్గురు పుత్రికలను బడిసెను. ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనునే వారి నామములు. ఈరోజు మన టైటిల్ కూడా పుత్రికా ధర్మం. అంటే మనం అనుకుంటాం కొడుకుల ధర్మం అనుకుంటాం, పుత్రికల ధర్మం కూడా తల్లి తండ్రి పట్ల ఏంటనేది మనము తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రి పట్ల చాలా ఒబీడియంట్ గా, చాలా వినయ విధేయతలతో ఉంటారు. సో ఎందుకంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, మనకి దేహాన్ని ప్రసాదించారు భగవత్ కృప వల్ల తల్లిదండ్రి. సో కాబట్టి వాళ్ళ కోరికని కూడా నెరవేర్చడం మన ధర్మం. సో ఇక్కడ మనం అనుకుంటాం, అరే మన పెళ్ళి అయిపోయింది వెళ్ళిపోతున్నాం, ఇంకా మనకు తల్లిదండ్రికి సంబంధం లేదు, అదేదో సంబంధం ఉంటే వాళ్ళ యొక్క కుమారులకే వాళ్ళ బాధ్యతలని మనం అనుకుంటా ఉంటాం. ఇక్కడ దీని ద్వారా తెలుసుకోవచ్చు ఈరోజు. సో స్వయంభువ మనువు మరియు శతరూప వాళ్ళు ఈ మానవ జాతికి పిత, తల్లి తండ్రి లాంటి వాళ్ళు. ఎందుకంటే మానవ జాతిని వాళ్ళు సృష్టి కార్యక్రమంలో ఆరంభంలో బ్రహ్మదేవుడి సంతానంగా జన్మించి ఈ సృష్టిని ప్రారంభిస్తారు. బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞానుసారం వాళ్ళిద్దరికీ ముగ్గురు పుత్రికలు, ఆకూతి, దేవహూతి, ప్రసూతి. ఆల్రెడీ దేవహూతి గురించి మనము తెలుసుకున్నాము. స్వయం కపిల భగవానుడే ఆమె గర్భంలో జన్మిస్తాడు. మిగతా ఇద్దరి గురించి తెలుసుకుందాం. మొట్టమొదట ప్రభుపాద వారు చూడండి, మనకు కూడా ఇంతకు ముందు చర్చ వచ్చింది, భగవంతుడా గురువు అంటే. ప్రభుపాద వారు కృష్ణ కృప వల్ల రాస్తున్నాను చెప్పట్లేదు భాగవతాన్ని. ఎవరి కృప వల్ల రాస్తున్నారు? వాళ్లకు వందనాలు అర్పిస్తా ఉన్నారు చూడండి. అంటే మనం మొట్టమొదటగా గుర్తు చేసుకోవాల్సింది ఎవరిని అని ప్రభుపాద మళ్ళీ మనకు ఇక్కడ మనం ఏ కార్యం చేసినా, భగవత్ కార్యం కానీ ఎనీథింగ్ మనం చేసినప్పుడు ఎవరిని గుర్తు చేసుకోవాలని భాష్యం శ్రీల ప్రభుపాద రచించారు. మొట్టమొదట నా గురువరులకు ఓం విష్ణుపాద శ్రీ శ్రీమద్ భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజుల గారికి గౌరవపూర్వక వందనములు అర్పించుచున్నాను. ఆయన ఆజ్ఞ మేరకే భక్తి వేదాంత భాష్యమనడి పేరున శ్రీమద్ భాగవతమునకు వ్యాఖ్యానమును వ్రాసెడి ఈ బృహత్ కార్యమున నేను నెలకొని ఉన్నాను. ఆయన కరుణ వలననే 3 స్కందములను ముగించి ఇప్పుడు చతుర్థ స్కందమును ఆరంభించుటకు యత్నించుచున్నాను. భాగవత ధర్మమునకు చెందిన కృష్ణ భక్తి ప్రచార కార్యమును 500 ఏండ్ల కిందట ఆరంభించిన శ్రీ చైతన్య మహాప్రభుల వారికి ఆయన ద్వారానే వందనములు అర్పింతును. చూడండి ఏమంటున్నారు, చాలా అద్భుతం. మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, చైతన్య మహాప్రభు 500 ఏళ్ల కింద ఈ భూలోకంలో అవతరించారు. దేని కొరకు? సంకీర్తన ఉద్యమాన్ని, కృష్ణ భక్తి ప్రచారం కొరకు. అటువంటి స్వయం భగవంతుడికి కూడా నేను నా గురుదేవుల ద్వారా వందనములు అర్పిస్తున్నాను అంటున్నాను. నేను డైరెక్ట్ భగవంతుడికి, మీ దగ్గర బుక్ ఉంటే చూడండి. ప్రభుజీ నా మొబైల్ క్లోజ్ చేయండి ప్రభుజీ, వెంకటేష్ ప్రభుజీ.
Okay okay.
So ఇక్కడ మనం చాలా గమనించాలి, చైతన్య మహాప్రభుకు ప్రణామములు కూడా వందనములు నేను నా గురుదేవుల ద్వారా, ఆయన ద్వారానే వందనములు అర్పిస్తున్నాను. ఆయన ద్వారానే, ఎవరి ద్వారా? ఆయన అంటే ఇక్కడ తన యొక్క గురుదేవుల ద్వారానే షడ్గోస్వాములకు మరియు చూడండి, షడ్గోస్వాములకు మరియు ఆధ్యాత్మిక జంటయ్యకు రాధాకృష్ణులకు వందనములు వసగుదును. గోపాలులను మరియు గోపికలను కూడి ఆ జంట బృందావనమునందు నిత్య లీలా అనురక్తులై ఉందురు. దేవదేవుడగు శ్రీకృష్ణుని భక్తులకు నిత్య సేవలకు కూడా వందనములు అర్పిస్తున్నాను.
తర్వాత శ్రీమద్ భాగవతంలోని ఈ చతుర్థ స్కందమున 31 అధ్యాయములు కలవు. ఈ అధ్యాయములన్నీయును 31 అధ్యాయాలు ఎన్ని మొత్తం 19. ఫస్ట్ రెండు పార్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ లో 19 ఉన్నాయి, మిగతా సెకండ్ పార్ట్ లో 31 అధ్యాయములన్నీ కూడా బ్రహ్మదేవుడు మరియు మనువులు కావించిన గౌణ సృష్టిని వర్ణించును. తన భౌతిక సృష్టిని క్షుభితము చేయుట ద్వారా స్వయంగా భగవానుడే నిజమైన సృష్టిని కావించును. పిదప అతని ఆజ్ఞపై విశ్వమునందలి తొలి జీవియగు బ్రహ్మదేవుడు వివిధ లోకములను వాని అందలి జీవరాశిని సృజించును. మనువు మరియు ఇతర ప్రజాపతుల వంటి తన సంతానం ద్వారా అతడు జన బాహుల్యమును విస్తరింపజే. బ్రహ్మదేవుని సంతతి కూడా దేవదేవుని ఆజ్ఞ మేరకే పనిచేయచ్చు. చతుర్థ స్కందంలోని ఈ మొదటి అధ్యాయమున స్వయంభూ మనువు యొక్క ముగ్గురు కుమార్తెలు మరియు వారి సంతతి వారి చరిత్ర వర్ణింపబడింది. తర్వాత 6 అధ్యాయములు దక్ష యజ్ఞమును అది ఏ రీతి ధ్వంసమయ్యేది విషయమును వివరించు. తదనంతరము ధ్రువమహారాజు చరిత్రము 5 అధ్యాయంలో వర్ణింపబడింది. పిదప 11 అధ్యాయంలో పృథుమహారాజు చరిత్ర వర్ణితమైంది. ఆ తర్వాత 8 అధ్యాయంలో ప్రచేతనుల కర్మలకు కేటాయింపబడినవి. ఈ శ్లోకమందు తెలుపబడినట్లు స్వయంభూ మనువుకు ముగ్గురు పుత్రికలు కలరు. ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనునవి వారి నామములు. ఈ ముగ్గురిలో దేవహూతి గూర్చి ఇదివరకే వివరింపబడింది. ఆమె భర్తయగు కర్దముని మరియు తనయుడగు కపిలమునితో పాటుగా ఆమె చరిత్ర వర్ణితమైంది. ఈ అధ్యాయం నందు మొదటి కుమార్తెయగు ఆకూతి వంశస్థుల చరిత్ర ప్రత్యేకంగా వర్ణించబడింది. స్వయంభువ మనువు తొలుత ప్రత్యేకంగా పేర్కొనుటకు కారణము అతడు దేవదేవుని భక్తుడవుటే. ఈ శ్లోకం చ అనేది పదము ప్రయోగింపబడింది. ముగ్గురు పుత్రికలతో పాటు స్వయంభువ మనువు ఇరువురు పుత్రులను కూడా కలిగి ఉండనని అది సూచిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఈ 4వ స్కందంలో మనుతనయుల మొదటి అధ్యాయం మనుతనయుల చరిత్ర, వంశ చరిత్ర, రెండవ అధ్యాయము దక్షుడు పరమశివుని శపించుట, మూడవ అధ్యాయము శివుడు సతీదేవి సంవాదము, నాలుగవ అధ్యాయము సతీదేవి దేహత్యాగము, ఐదవ అధ్యాయము దక్ష యజ్ఞ విధ్వంసము, ఆరవ అధ్యాయము బ్రహ్మదేవుడు శివుని ప్రసన్నుని చేయుట, ఏడవ అధ్యాయము దక్షునిచే యజ్ఞ నిర్వహణము, 8 భక్త ధ్రువుడు గృహముని వీడి అరణ్యమునకు వెడలుట. 9 ధ్రువుడు గృహమునకు తిరిగి వచ్చుట. 10 యక్షులతో ధ్రువుని యుద్ధము. 11 ఆ యుద్ధాన్ని స్వయంభూ మనువు నిలపమని ధ్రువునికి బోధిస్తా ఉంటాడు. 12 ధ్రువుని భగవద్ధామము గమనము. 13 ధ్రువ వంశజుల వర్ణనము. 14 వేనరాజు కథ. 15 పృథ మహారాజు ఆవిర్భావము పట్టాభిషేకము. తర్వాత 16 100 మాగదుల పృథ మహారాజును స్తుతించుట. 17 పృథ మహారాజు ధరణిపై కోపించుట. 18 పృథువు ధరణిని పితుకుట. 19 ఈ మొదటి భాగంలో 19 ఉన్నాయి. పృథ మహారాజు శత అశ్వమేధ యజ్ఞమును నిర్వహించుట. సో ఇది ఈ స్కందంలో మనము చర్చించబోతున్నాము. నెక్స్ట్, ఆకూతికి ఇరువురు సోదరులు కలరు. అయినప్పటికీ ఆమెకు జన్మించిన పుత్రుని తనకు పుత్రునిగా వసగవలనని ఒప్పందంపై స్వయంభూ మనువు ఆమెను ప్రజాపతి రుచికి అర్పించను. భార్యకు శతరూపతో సంప్రదించి అతడు ఈ రీతిని వనరించను. సో స్వయంభూ మనువు తన కూతురిని ఆకూతి, ఆల్రెడీ స్వయంభూ మనుకు ఇద్దరు కుమారులు, అంటే ఆకూతికి ఇద్దరు సోదరులు, ముగ్గురు కూతుర్లు ఇద్దరు కుమారులు ఉన్నా కూడా స్వయంభూ మనువు తన కూతురి పెళ్లి జరిపే ఒప్పందంలో సో తన అల్లుడైనటువంటి ఆయన ప్రజాపతి రుచికి తో మాట్లాడతారు. మీకు కలిగే మొదటి సంతానం కుమారుణ్ణి నాకు పుత్రుని నాకు ఇవ్వాల్సిందని చెప్పేసి ఆయన కోరుతాడు. ఈ విషయాన్ని స్వయంభూమన్ తన భార్య అయినటువంటి శతరూపతో సంప్రదించి ఆ విధంగా కోరుతాడు. భాష్యం: పుత్రరహితుడకు వ్యక్తి కొన్ని మార్లు తన పుత్రిక యొక్క తనయుని దత్తతగా పొంది తన ఆస్తికి అతడు వారసుడు కావాలనని ఒప్పందంపై ఆమెను వరుని కొసగుచుండును. ఇది పుత్రకా ధర్మమని పిలువబడును. దీని భావం ఏమనగా, భార్య వలన పుత్రుడు కలుగనప్పటికీ ధార్మిక అనుష్ఠానం ద్వారా మనుజుడు పుత్రుని పొందగలడు. కానిచ్చట మనువు వైఖరి అసాధారణమైనదిగా మనకు కనపట్టుచున్నది. ఇరువురు పుత్రులను కలిగి ఉన్నప్పటికీ అతడు తొలి పుత్రుని తనకే పుత్రునిగా వసగవలనని ఒప్పందంపై మొదటి కుమార్తెను ప్రజాపతి రుచికి వసిగను. దేవదేవుడు ఆకూతి గర్భమున జన్మింపనున్నాడని స్వయంభూ మనువు ఎరుగునని ఈ సందర్భమున శ్రీల విశ్వనాథ్ చక్రవర్తి ఠాకూర్లు వ్యాఖ్యానించారు.
కనుకనే ఇరువురు పుత్రులను కలిగి ఉన్నప్పటికీ ఆకూతికి జన్మించిన పుత్రుని అతడు వాంఛించెను. దేవదేవుని అతడు పుత్రునిగాను పౌత్రునిగాను పొంద అభిలషించుట దానికి కారణం. మనువు మానవులకు న్యాయ నిర్దేశకుడు. అతడే స్వయంగా పుత్రికా ధర్మమును పాటించి ఉన్నందున మానవులు కూడా ఆ విధానమును అవలంబింపవచ్చునని మనము భావింపవచ్చు. కనుక పుత్రుడు ఉన్నప్పటికీ ఎవరైనా తన కుమార్తె వలన పుత్రుని కోరినచో ఇటువంటి ఒప్పందంపై కన్యాదానము చేయవచ్చు. ఇది శ్రీల జీవగోస్వాముల వారి అభిప్రాయం. సో కాబట్టి మన ఇళ్లలో కూడా కొన్నిసార్లు ఓన్లీ కూతుర్లు ఉంటారు, కొడుకులు ఉండరు, కానీ చాలా ఆస్తి ఉంటుంది. అప్పుడు ఆయనకు ఆస్తికి వారసుడు ఎలా? ఆ కూతుర్ల ఎవరైతే కన్యాదానం చేసేప్పుడు తను కూతురు యొక్క కుమారుణ్ణి తనకి ఇవ్వవలసిందని ఆ అల్లుడి గారిని ఒప్పించి ఆ కన్యాదానం చేయవచ్చు అంటున్నారు. కానీ ఇక్కడ ఆల్రెడీ కుమారులు ఉన్నారు, మళ్ళీ ఇంకా తన కుమారుణ్ణి ఎందుకు అడుగుతున్నాడు అంటే మనువు మహాభక్తుడు కాబట్టి తన కుమార్తెకు జన్మించబోయేవాడు సాక్షాత్ ఆ భగవంతుడు దేవదేవుడు. మరి ప్రభుజీ, మరి మాకు కుమారుడు, మా గర్భంలో జన్మించిన వాడు మాకు భగవంతుడు మా ఇంట్లో ఉండవచ్చు కదా అని మనం అనుకోవచ్చు. కానీ పుత్రికా ధర్మం ఏంటంటే తండ్రి ఎప్పుడైతే కన్యాదానం చేసేటప్పుడు ఏదైతే కోరిక కోరుతాడో తండ్రి యొక్క వారసుడు కావాలి అనుకుని, అంటే ఆ ఇంట్లో నాకు భగవంతుడు సంతానం అంటే ఇక్కడ భగవంతుడు అందరి వాడు. ఒకవేళ మనము త్యాగం చేయటం, మనం ఇవ్వడం నేర్చుకోవాలి ఎప్పుడైనా. సో మనము ఎప్పుడు తీసుకోవడమే అనుకుంటే అది లోభి స్వార్థం అవుతుంది, నిస్వార్థం. ఓకే, తండ్రి కోరిక, తండ్రి పెళ్లి చేసి ఇచ్చేప్పుడు ఎంతో మనకు ఆయన యొక్క ధనాన్ని కానీ ఆయన కష్టార్జితం కానీ ఎన్నో రకాలుగా మనకు పెట్టి ఇవ్వడం జరుగుతుంది. సరే, ఓకే, మనకు తండ్రి కోరిక కోరాడు, ఆ కోరికని మనం తీర్చడము అల్లుడు మరియు కూతురు యొక్క ధర్మం. అందుగురించి పుత్రికా ధర్మం ఆయన ఎందుకు తీసుకుంటున్నాడు? ఆయన యొక్క ఆస్తికి వన్ ఆఫ్ the యజమాని చేయడానికి కొరకు తీసుకుంటున్నాడు. కానీ ఇక్కడ స్వయం భగవంతుణ్ణి యజమానిగా చేయడానికి కొరకు. సో కూతుర్ని ఎవరికి ఇస్తున్నాడు? ఒక బ్రాహ్మణుడికి, ఒక ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడికి ఇస్తున్నాడు. కానీ భగవంతుడు స్వయంభవమను క్షత్రియుడు, ఆయన మొత్తం ఈ భూమండలానికి ఆయన అధిపతి, భూపతి అనుకోవచ్చు. మరి దానికి భగవంతుడు అధిపతి ఉండాలి. కానీ భగవంతుడు అక్కడ బ్రాహ్మణ వంశంలో ఉండి సో జస్ట్ ఆ పూజ భగవంతుడు పూజలు అందుకోవడానికి భగవంతుడు యజ్ఞేశ్వరుడు, భోక్త. మరి భోక్త అన్నప్పుడు భూపతిగా ఉంటే బాగుంటుంది, ఆ తర్వాత వారసుడు భగవంతుడు ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో కాబట్టి ఆయన తన కుమార్తె యొక్క కుమారుణ్ణి అడగడం జరిగింది. ఆ కుమార్తె మరియు రుచి ఆ మహాత్ముడు వాళ్ళు కూడా దానికి వ్యతిరేకంగా లేరు. సో స్వయంభవ మనువు యొక్క కోరిక నెరవేర్చడానికి చాలా సుముఖంగా ఉన్నారు. ఆయన ఏంటంటే ఆ భగవంతుని తన కుమారుడిగా, పుత్ర పౌత్ర భగవంతుడి సంతానం కూడా తన వంశంలో ఉండాలి. అప్పుడు వాళ్ళు కూతురుకు పుట్టిన దత్తత శాస్త్రోక్తంగా దత్తత తీసుకున్నాడు కాబట్టి తన సంతానంగా ఉండాలి అని చెప్పేసి స్వయంభవ మనువు శతరూప కోరికను కోరడం జరిగింది. మనం కూడా దీని ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇది ఎవరు, మనం ఆల్రెడీ చాలా పెద్ద ఏజ్ మనం, మరి మన పిల్లలకు తెలియాలి. ఎంతమంది మరి పిల్లలు ఇప్పుడు క్లాస్ లో ఉన్నారో నాకు తెలియదు. ఉన్నారు ఎవరి పిల్లలన్నా క్లాస్ అటెండ్ చేస్తున్నా? వాళ్ళకు కూడా చాలా ప్రేమ, అమ్మాయి వాళ్ళకు కూడా. సో తండ్రి ఇంటి పైన కూడా చాలా ప్రేమ. అంటే ఏదో తల్లి తండ్రి దగ్గరికి పోతే ఏదో దోసుకొని రావడం కూడా కాదు, కేవలం అమ్మాయి అల్లుడు కూడా చాలా ప్రేమతో ఉండాలి. అర్థమైందా? ఎందుకు అక్కడ సో ప్రతి ఇంట్లో వాళ్ళు భక్తులు, మనం కూడా భక్తులైనప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము? సో మనం అక్కడ తల్లి తండ్రి దగ్గర కూడా భగవంతుడి యజమాని, మన ఇంట్లో కూడా భగవంతుడి యజమాని. ఏమన్నా అడగాలంటే మన ఇంట్లో యజమాని ఆయనే, వాళ్ళ ఇంట్లో యజమాని ఆయనే. అక్కడ కూడా మన తల్లిదండ్రి సేవకులు, మన దగ్గర కూడా మనం సేవకులము. ఎవరిని అడగాలి? అక్కడ వెళ్ళినా భగవంతుని అడగాలి, ఇక్కడున్నా భగవంతుని అడగాలి. ఇచ్చేవాడు అక్కడైనా భగవంతుడు, ఇక్కడైనా భగవంతుడు. కాబట్టి ఆ విధంగా తల్లిదండ్రి ఇంటికంటే ఆ తల్లిదండ్రిని చూడకుండా అక్కడ కూడా ఆ భగవంతుడి యజమాని దగ్గరికి వెళ్తున్నాను, టెంపుల్కి వెళ్తున్నాను అనుకున్నప్పుడు మనం ఇంకెటువంటి భగవంతుని మామూలుగా భక్తులు ఎటువంటి కోరికలు కోరరు. భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు స్వామి నాకు మిమ్మల్ని సేవించే అవకాశాన్ని ఇవ్వండి అని కోరుతాం. ఆ విధంగా మనము భగవంతుడి మందిరం ఎవరి దగ్గరికి వెళ్ళినా భగవంతుడి మందిరానికి వెళ్తున్నా అనుకున్నప్పుడు మనం చాలా అక్కడ మినిమం లెవెల్లో ఏమున్నా కూడా, ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్తాం, కొంచెం ప్రసాదం దొరికితే సరిపోతుంది కొంచెం అని అనుకుంటా ఉంటాం. సో టెంపుల్ నుంచి మనం ఏదైనా పర్సనల్ ఎక్స్పెక్ట్ చేసి వస్తామా? సో అలా వచ్చినప్పుడు మనము ప్రాపర్ విజన్ అండ్ ప్రాపర్ మూడ్తో వెళ్ళినట్టు. కాబట్టి ఇక్కడ పుత్రికా ధర్మం అంటే తల్లిదండ్రుల కోరికను కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉండాలి. కానీ నేటి సమాజంలో ఎప్పుడు నా తల్లి ఏం పెడుతుంది, తండ్రి ఓకే వాళ్ళ ధర్మం వాళ్ళు పెడతారు, అది కూడా వాళ్ళ ధర్మం. సో కానీ ఇక్కడ ఇన్ రిటర్న్ కూడా ఇవ్వాలి, అది కూడా కుమారుణ్ణి ఎవరు కూడా ఒప్పుకోరు. కానీ అటువంటిది నిజమైన ధర్మం అంటే పుత్రికా ధర్మం అంటే తల్లిదండ్రులు కోరితే అటువంటి కోరికను కూడా నెరవేర్చాలి అని చెప్పేసి దీని ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా అమ్మాయిలు తల్లిదండ్రులను బాధించొద్దు. అంత గొప్ప కోరికనే నెరవేరిస్తేనే, ఆ నెరవేర్చే పద్ధతినే పుత్రికా ధర్మం అంటే. ఇంకా మామూలు విషయాలైతే వాళ్ళకి పర్సనల్ గా ఆరోగ్యం బాగాలేనప్పుడు కానీ, లేకుంటే వాళ్ళకు చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళని కూడా ఆదుకున్న కొడుకుకి ఎంత ధర్మం ఉంటుందో కుమార్తెలకు కూడా అదే విధంగా ఆ ధర్మం ప్రకారం సేవించడానికి ప్రయత్నం చేయాలి. కానీ చాలా సార్లు ఏం చేస్తాము, మా అమ్మ నాయన నాకేమి ఇవ్వలేరు, నేను సేవ చేయలేను. అరే ఇచ్చిందేంటి? సో నువ్వు రుణం తీర్చుకోలేనటువంటిదే నీకు ఇచ్చారు వాళ్ళు. నువ్వు అనే ఆత్మకు ఈ దేహాన్ని ఇచ్చారు. ఈ దేహానికి సో ఓకే ప్రభుజీ నాకు చాలాసార్లు ఏం కంపేర్ చేసుకుంటారు, అరే నాకు మంచి ఇంటికి ఇవ్వలేదు, మంచి భర్త, వాళ్ళు కూడా కలగంటారా? ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రి మంచి మా అమ్మాయికి తగిన వరుణ్ణే వెతకాలని ప్రయత్నం చేస్తారు. అప్పుడు మనం వెళ్ళేప్పుడు అరే నా ప్రారబ్ధ కర్మ వాళ్ళ ఇటువంటి హస్బెండ్ వస్తున్నాడు, లేకుంటే ఇటువంటి వైఫ్ వస్తుంది, ఇటువంటి వాళ్ళు వస్తున్నారు, ఓకే మనం ఎంటర్ అవుతున్నాం. మానవ జన్మ వచ్చిందంటేనే ప్రారబ్ధ కర్మని అనుభవిస్తూ ఇంకా నెక్స్ట్ జన్మ అనే ప్రారబ్ధ కర్మను లేకుండా చేసుకోవడానికి ఈ మానవ జన్మ అనే ప్రారబ్ధ కర్మ వచ్చింది. ఈ ప్రారబ్ధ కర్మలో నాకు బంధాలు, బంధుత్వాలు ఎన్నో రకాలుగా నాకు అటాచ్మెంట్స్ వస్తాయి, వాళ్ళ ద్వారా ఎన్నో కర్మల్ని అనుభవించాల్సి వస్తుంది. సో దాన్ని అటువంటప్పుడు మనం ఇంకా బాధపడే అవకాశం ఉండకూడదు. సో కాబట్టి మనం ఆనందంగా దాన్ని స్వీకరిస్తూ అది భగవత్ నిర్ణయం అది. సో కాబట్టి భగవత్ నిర్ణయం అంటే ప్రభుజీ మరి నాకు మంచి చెడులు మనం చేసుకున్న కర్మలకు భగవంతుడు ఫెసిలిటీ ఇస్తున్నారు మనకు. ఆ కర్మలను అనుభవిస్తూ ఇదే జన్మ లాస్ట్ చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని భగవంతుడు మనకి ఇస్తున్నాడు. స్పెషల్ గా ఎవరైతే ఇంత పొద్దున పూట భాగవత్ ధర్మాన్ని అంటే భగవత్ కథ అమృతాన్ని ఎవరైతే ఆస్వాదించడానికి ప్రతి నిత్యం వస్తున్నారో వాళ్ళు ఈ బ్రహ్మాండంలో అందరికంటే కూడా గొప్ప అదృష్టం. పొద్దున సాయంత్రం భగవద్గీత భాగవతాన్ని ఎవరైనా వింటూ వాళ్ళు వాళ్ళ ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ ఇంకా నెక్స్ట్ జన్మ అంటూ ఉండకుండా ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు చాలా గొప్ప అదృష్టవంతులుగా మనము భావించవచ్చు. జై బోలో గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై. ఇప్పుడు మనము నిత్యానంద మహాప్రభుది, దీని తర్వాత మనం.